Hi hello welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను. ఇది వరలక్ష్మి వ్రతం వ్లాగ్ అనమాట. యాక్చువల్గా ఇది సండే పెట్టాల్సిన వీడియో అండి. సండే రిలీజ్ అవ్వాలి కదా మనది, ట్యూస్డే ఫ్రైడే సండేస్ వస్తాయి కదా వ్లాగ్స్. అయితే ఊరు వెళ్ళడం వల్ల నేను పెట్టలేకపోయాను, ఇవాళ అయితే పెడుతున్నాను. సో ఆ రోజైతే ఇంకా ముందు రోజు అన్ని ప్రిపరేషన్స్ చేసేసుకున్నాను. ఎర్లీ మార్నింగ్ బయట రోడ్డు మీద ముగ్గు అయితే మెయిడ్ వేస్తుంది రోజు, తన్ని ఊడ్చి కడిగేయమన్నాను. ఆ రోజైతే నేను కొంచెం మంచిగా ముగ్గు వేస్తానని చెప్పాను. సో తర్వాత అయితే నేను ఇంకా బ్రష్ చేసుకున్నాక బయట ముగ్గు వేసేసి రోడ్డు మీద, గుమ్మల్లో అయితే నైటే వేసేసాను. వేసి ఇంకా ఇల్లది ఊడ్చేసుకుని స్నానం అయితే చేసేసానండి. ముందరే స్నానం చేసి ఫస్ట్ ఇంకా హాట్ వాటరును పాలు అయితే పెడుతున్నాను. తర్వాత ఇక్కడ బ్యాంగిల్స్ చూసారా, బ్లూ కలర్ బ్యాంగిల్స్ మార్చాను. అది ఆ రోజు నేను కట్టుకునే శారీకి మ్యాచింగ్. ఎందుకు ముందుగా వేసేసుకున్నా అంటే ఫ్రైడే బ్యాంగిల్స్ మనం మార్చాం కదా, అందుకని థర్స్డేనే వేసేసానండి. సో నెక్స్ట్ ముందు రోజే మొత్తం అన్ని స్టవ్ అది క్లీన్ చేసేసుకుని అక్కడంతా కూడా ముగ్గది పెట్టేసుకుని రెడీగా పెట్టుకున్నాను. మిగిలిన ఫెస్టివల్స్ ఇది ఈ ఫెస్టివల్స్కి ఏంటంటే ఈ ఫెస్టివల్కి తేడా, మనం ఇక్కడ ఇది ఆడవాళ్ళకి సంబంధించింది. ప్లస్ ఏంటంటే అటు వంట చేసుకుంటూ మడి వంట, ఇటు పూజ అయితే అమ్మవారిని అయితే రెడీ చేసుకోవాలి కదా. ఇక్కడైతే నైటే మడిచీర అయితే ఆరేసుకున్నాను. మహానివేదన పెట్టేటప్పుడు కంపల్సరీ మడిచీరతోనే చేస్తానన్నమాట. సో ఇక్కడ వచ్చేసరికి అలాగే ఇంకోటి గుర్తుపెట్టుకునే విషయం ఏంటంటే ఎప్పుడు కూడా తడి బట్టలతో వంట చేయకూడదండి. మడి బట్ట అంటే మనం ముందు రోజు చీరని ఏదన్నా కాటన్ శారీ కానీ ఏదన్నా ఆరేసేసుకుని అది ఎవ్వరూ ముట్టుకోకుండా నెక్స్ట్ డే మనం స్నానం చేసి అప్పుడు ఏదన్నా వేరే చీర తడిపి చుట్టుకుని అప్పుడు ఆ చీర తెచ్చుకుని కట్టుకోవాలి. పొడి వాటితోనే శుభకార్యాలకైతే పొడి బట్టలతోనే వంట చేయాలండి. తడి బట్టలతో ఎప్పుడు వంట చేయకూడదు. అవి అశుభ కార్యాలకి తడి బట్టలతో వంట చేస్తారు. తర్వాత అయితే ఫస్ట్ అయితే నేను పులిహార రైస్ అయితే పెట్టేసి చింతపండు అయితే ఉడకబెడుతున్నాను. తర్వాత అవి మన చెట్టు పూలండి, పూలు చామంతి పూలు అవి మా వారు తీసుకొచ్చారు, అయినా కానీ చెట్టు పూలు కోసాను అనమాట. ఆ రోజు పూజకి ఎక్కువ కావాలి కదా పూలు. ఇంకా తర్వాత వచ్చేసరికి ఇంకొకటి స్టవ్ మీద స్టార్ట్ చేశాను. మనం ఎంత ఎర్లీగా చేసినా కానీ ఇటు అటు చేయాలి కదా. దేవుడిది కూడా డెకరేషన్ అది కూడా నేనే చేసుకుంటానండి మోస్ట్లీ. అంటే అమ్మవారికి కలసం బొట్టు పెట్టడం అలాంటివన్నీ కొన్ని మా పిల్లలు అయితే హెల్ప్ చేశారు. గుమ్మాలకి పూలు, మామిడి తోరణాలు అవి అయితే మా వారు కట్టారనమాట. ఆ రోజు వాళ్ళకి హాలిడే ఉండదు కదా ఆఫీసులకి, ఇంకా ఆయన కూడా వెళ్ళిపోవాలి మార్నింగ్. బాక్స్ అయితే తీసుకెళ్ళరు, మధ్యాహ్నం లంచ్కి వస్తారు పండగ కదా. సో తర్వాత ఇంకా పులిహోర రైస్ ఉడుకుతుంది, చింతపండు ఉడికాక నేనైతే శనగపప్పు అయితే కుక్కర్ పెట్టేశాను, పూర్ణాలు చేయాలి కదా మనం. తర్వాత ఇంక ఇటు పక్క అయితే నేను ఎక్కడైతే పూజ చేసుకోవాలనుకుంటున్నానో అక్కడైతే కింద పసుపు నీళ్ళు చల్లి ముగ్గు అయితే పెడుతున్నాను. నార్మల్గా మనం ఇల్లు మాపేస్తాం, అయినా కానీ పసుపు నీళ్ళు చల్లి ముగ్గు అయితే వేసుకోవాలి అక్కడ పీఠం పెట్టే చోట. తర్వాత ఇదిగోండి ఇక్కడ పీటకైతే నేను పసుపది రాసి పీట కడుక్కోవడం ముందు రోజే కడిగి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఆ రోజు పసుపు రాసి ముగ్గది వేసి, మనం ఏంటంటే దేవుడి పీటకి ముగ్గది వేయడం బియ్యం పిండితోనే వేస్తాం కదా. సో ఈ రోజుల్లో ముగ్గు వేయడం ఇప్పుడు రోడ్ మీద కూడా ముగ్గు సిమెంట్ రోడ్లు వచ్చేసి చాక్ పీసులతోనే వేసేస్తున్నాం కదా, నాము కానీ చాక్ పీస్తో కానీ వేస్తున్నాం. ఈ ముగ్గు కర్ర వేయడం కూడా అలవాటు తప్పిపోయిందండి. ఇదివరకు అయితే ముగ్గుతోనే వేసేవారు. అయితే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ నేలను బట్టి కూడా మామూలు మన గచ్చు నేల మీద ముగ్గు వేసామనుకోండి అది గాలికి ఎగిరిపోతుంది, ఉండదు కదా. అందుకని చాక్ పీస్ అయితే ఉంటుందని ఇప్పుడు అందరూ చాక్ పీసు నాముతో వేసేస్తున్నారు. సో ఇక్కడ బియ్యపిండితో అయితే ముగ్గు వేస్తున్నాను. మామూలుగా మనం పీఠానికి దేనికైనా అంతే కదా, పద్మ ముగ్గు అయితే వేసుకుంటాం కదా, సో అదే వేస్తున్నాను అనమాట. తర్వాత ఇంకోటి ఏంటంటే ఆ రోజు మా ఆడపడుచు అయితే వచ్చిందనమాట. అయితే ఊరికే మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోయింది తను. ఆ వారం తను చేసుకోవట్లేదండి పూజ, లాస్ట్ వీక్ చేసుకుంటానంది. అందుకని ముందు రోజు ఫోన్ చేసి అడిగితే ఆ వారం చేసుకోవట్లేదంది. సరే చేసుకోవట్లేదు కదా అని చెప్పి ఆ రోజు రమ్మన్నాము. అయితే తనకి కుదిరేది మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోతాను అని అంది. సరే ఓకే అన్నాము. ఇంకా తను అంటే ఇంకా రాలేదు, వస్తుందన్నమాట. ఈలోపు మా అన్ని ప్రిపరేషన్స్ చేసేసుకుంటే తను వచ్చాక పూజ చేసుకోవచ్చులే అనే ఉద్దేశంతో, ఎందుకంటే వాళ్ళు వచ్చేసరికి ఇంటికి ఎవరైనా వచ్చేసరికి మనం పనులు అలా పెండింగ్ పెట్టామనుకోండి, వాళ్ళు నేను చేయనా అంటారు, ఇంటికి వచ్చిన వాళ్ళతో మనం చేయించలేం కదా. సో అందుకని ఎప్పుడైనా అంతే అండి, ఎవరైనా వస్తున్నారంటే నేను పనులు అవి ముందుగానే ప్లాన్డ్గా ప్రిపేర్డ్గా చేసి పెట్టేసుకుంటాను. వాళ్ళ ముందు మీరు ఏం తింటారు, ఏం చేయను, తిన్నారా తినలేదా అలా అయితే ఎప్పుడు అడగకూడదు. మనం ప్రిపేర్డ్గా ఉంటే వాళ్ళు ఏదైనా తింటే తింటారు, లేదంటే లేదనమాట. ఇది నా పద్ధతి. తింటారా ఉంటారా అని ఎప్పుడు అడగకూడదు ఎవరిని అయితే. తినండి అని పిలవాలి. వాళ్ళు మేము భోంచేసి వచ్చాము అంటే ఓకే, లేదంటే తింటారు, అంతేగాని తింటారా తినరా అని ఎప్పుడు ఎవరిని అడగకూడదు. సో తర్వాత అయితే పీఠానికైతే బొట్టు అయితే పెట్టేశానమాట. ఒక సైడ్ పెట్టాక తర్వాత మా చిన్న పాపకి ఇచ్చాను, తను స్నానం చేసి వచ్చేసింది, తను పెట్టింది. తర్వాత ఇంకా శనగపప్పు అది అయిపోయిన తర్వాత నేను పప్పు కుక్కర్ కూడా పెట్టేశాను. మెను చూపిస్తాను మీకు తర్వాత. పప్పు కుక్కర్ పెట్టాను, శనగపప్పు అయితే తీసేసాను, తీసేసి పప్పు కుక్కర్ పెట్టాను, అది అయిపోయింది. ఇటువైపు అయితే పరమాన్నం అయితే చేస్తున్నాను అనమాట. అయితే నేను మ్యాక్సిమం షూట్ చేశానండి, ఎందుకంటే ఫోన్ పట్టుకుని కూర్చుంటే మనకి టైం సరిపోదు కదా. కొన్ని కొన్ని షూట్ చేశాను అంతవరకే.
ఇక్కడైతే ఇంకా బట్టలు, కొత్త బట్టలు మనం దేవుడి దగ్గర పెట్టుకుంటాం కదా అది, అలాగే మా ఆడపడుచుకు పెట్టే చీర అవన్నీ కూడా, నేను అమ్మవారి దగ్గర పెట్టుకునే చీర, పిల్లల బట్టలు అవన్నీ కూడా ముందు రోజు నేను ముందు రోజు నైట్ స్నానం చేసేసి వాటికి పసుపు బొట్లు అయితే పెట్టి ఒక కవర్లో పెట్టి దేవుడి దగ్గర మనం ఎక్కడైతే పీట పెట్టుకుంటామో అక్కడ టీపాయ్ కింద పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ డే అవన్నీ కూడా యువతలకి తీసాను. ఇక్కడైతే కలసం చెంబు, ఇది ఎప్పుడో కొనుక్కున్నానండి, అష్టలక్ష్మి చెంబు, రాగి చెంబు అనమాట ఇది. ఇదే ఎవ్రీ ఇయర్ కలసం పెడతాను. తర్వాత అక్కడ తోరాలకు కూడా దారం అది పసుపు రాసి, అంటే పసుపు రాసేవన్నీ ఒకసారి రాసేస్తున్నా, అప్పుడు ఒకేసారి రాస్తే ఆ పని అవుతుంది కదా అని చెప్పేసి అమ్మవారి కలసానికి పెట్టే కొబ్బరికాయ, అలాగే కలసం చెంబు, అలాగే తోరాలకి మనం దారాలు తొమ్మిది పోగులు వేస్తాంగా వాటన్నిటికీ పసుపు ఒక దాంట్లో కలిపేసి ఒకేసారి అయితే రాసేస్తామండి. ఇంకా అక్కడితో పసుపు రాసే పని కంప్లీట్ అవుతుంది కదా. అలాగా ఒక్కొక్కటి ఇటు ఒక పని చేసుకుంటూ అటు స్టవ్ మీద చూసుకుంటూ చేశానన్నమాట. అంటే మామూలుగా ఏదన్నా పిల్లలు హెల్ప్ చేస్తారు కానీ ఇది మడి వంట కదండి, ఎవరు ముట్టుకోరు. మన పెద్దవాళ్ళు ఎవరైనా ఉండి మడి కట్టుకుంటే వాళ్ళు వంట చేస్తారనుకోండి, ఇటువైపు ఇంకా దేవుడి డెకరేషన్ ఇదంతా కూడా ఒక అరగంటలో అయిపోతుంది. కాకపోతే ఇంకా మనం ఒక్కళ్ళమే అన్నీ చేసుకోవాలన్నప్పుడు అటు ఇటు కూడా అన్నీ చూసుకోవాలి కదా. కాకపోతే కొన్ని ఏంటంటే ఇప్పుడు మనం పిండి వంటలు అవి కూడా చేస్తాం కదా, అవి కొంచెం స్టవ్ దగ్గరే ఉండి చేయాలి. అటు ఒకటి ఇటు ఒకటి చేస్తే మళ్ళీ అవి మాడిపోయి చేసి, అలా కాకుండా వంట కూడా పర్ఫెక్ట్గా చేసుకోవాలి కదా మనం. అందుకనే నేను కుక్కర్లు అలాగ సిమ్లో ఉండేవి పొంగిపోకుండా పెట్టేవి అవి పెట్టి వచ్చినప్పుడు ఇటువైపు పని చేస్తున్నాను. ఏమన్నా వేయించేవి అలాంటివి ఉన్నప్పుడు అక్కడే స్టవ్ దగ్గర ఉండి చేస్తున్నాను. ఇక్కడైతే ఇంకా కలసానికి కూడా పసుపు రాసేసి బొట్టు పెట్టేస్తున్నాను అనమాట. కుంకుమ అయితే కొంచెం మనం ఇట్లాగా వాటర్ కలిపి అలా పెడితే నీట్గా వస్తుంది, అలాగే చక్కగా బొట్టులాగా వస్తుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ కలసానికి కొబ్బరికాయకి అయితే కలసం బొట్టు కూడా పెట్టేశాను. తర్వాత ఇక్కడ పైన అమ్మవారి కలసానికి జాకెట్ పీస్ అయితే ఫస్ట్ అయితే నేను ఇట్లాగా కోన్ షేప్ మన వీడియోలో చూపించాను కదా, అట్లా అయితే చేశానన్నమాట. తర్వాత మా పెద్ద పాప ఏమో బాగుంది కానీ అమ్మ ఎవ్రీ ఇయర్ నువ్వు మామూలుగానే పెడతావుగా అట్లాగే పెట్టు అని, సరేలే ఇంకా అని చెప్పేసి ఫస్ట్ ఇలా చేసి మళ్ళీ తర్వాత తీసేసి నార్మల్గానే పెట్టానన్నమాట. సో అలా పెట్టినా కూడా చాలా బాగుంది. సర్లే ఇంకా తను అంది కదా అని చెప్పేసి ఎవ్రీ ఇయర్ ఒకేలా పెడతావు కదా అని చెప్పేసి ఇంకొకేలాగా పెట్టేశాను. ఇక్కడైతే నేను ఈ బ్లౌజ్ పీస్ కొత్తదనమాట, నేను వేరే శారీ మీద కానీ తీసుకున్నా. సరే ఇంకా అమ్మవారి దగ్గర పెట్టాగా కుట్టించుకోవచ్చులే అని చెప్పేసి కుట్టించుకున్నా. తర్వాత పూజ అది మాత్రం నేను వీడియో తీయలేదండి, ఎందుకంటే మన ఫోన్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే పూజ అది చేసుకోలేం కదా.
పూజ అది కూడా చేయలేదు. తర్వాత ఇదిగోండి ఇక్కడ ఆ రోజు నేను చేసిన ఐదు రకాలు పులిహార, దద్దోజనం, పరవన్నం, అరటికాయ బజ్జీ, పూర్ణం బూరెలు. తర్వాత మహానివేదనకి అన్నము, పప్పు, కూర అవి నేను చూపిస్తాను. మెనూ కూడా షార్ట్ కోసం అని తీసానమాట. ఇదిగోండి ఇది కూడా షార్ట్ కోసం అని తీశాను, అంటే మా పాప చేత పాట పాడిద్దామని. ఆ షార్ట్ ఇంకా అప్లోడ్ చేయలే, చేస్తాను. అందుకే నేను నిలువుగా పెట్టి కెమెరా తీశాను, అందుకే ఇట్లా పడుతోంది. తర్వాత ఇదిగోండి చూసారా కిచెన్ పరిస్థితి అయితే ఇది హడావిడి హడావిడి చిన్న కిచెన్ ప్లస్ ఫాస్ట్గా చేస్తున్నాం కదా. మెను అయితే చూడండి, టమాటా పప్పు, అలాగే ఆనపకాయ బెండకాయ పులుసు, దొండకాయ కూర, నెక్స్ట్ వచ్చేసరికి మామిడికాయ పచ్చడి అన్నమాట, అలాగే పూర్ణం బూరెలు, నెక్స్ట్ అరటికాయ బజ్జీ. అంటే ఐదు రకాలు చేద్దామని చేశాను. తొమ్మిది రకాలు చేయడానికి నెక్స్ట్ డే ఊరెళ్ళే పని ఉందండి, అవ్వదు. తర్వాత పరవన్నము, దద్దోజనము, నెక్స్ట్ అలాగే పులిహోర. పులిహోర ఇంకా పెద్ద బేసిన్ ఉందని ప్లేస్ సరిపోదని హాల్లో పెట్టేశాను అనమాట. సో ఈ ఐదు రకాలు చేశాను. నా ఇది ఏంటంటే ఆ రోజు అంతా పేరెంటాలు అది అవ్వాలి, మళ్ళీ నెక్స్ట్ డే లగేజ్ ప్యాక్ చేసుకుని సాటర్డే ఈవినింగ్ హైదరాబాద్ అయితే వెళ్ళామన్నమాట. సో ఇక్కడైతే మార్నింగ్ పూజ, రెగ్యులర్ పూజ చేస్తారు కదా మా వారు, ఆయన పూజ అయితే కంప్లీట్ చేసుకుని ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. నెక్స్ట్ ఇదిగోండి ఇక్కడ దేవుడి దగ్గర అంతా కూడా శుభ్రం చేశాను. కొబ్బరికాయ అవన్నీ కొడతాం కదా, అవి క్లాత్తో ఒక పక్కకు పెట్టేశాను అనమాట. తర్వాత వచ్చేసరికి అక్కడికి వన్ ట్వంటీ ఫైవ్ అయింది. ఇంకా తర్వాత ఆ రోజు పండగ కదా, మా వారు లంచ్కి ఇంటికి వచ్చారనమాట. ప్రసాదం అది తింటారు. ప్లస్ ఏంటంటే వరలక్ష్మి వ్రతానికి కంపల్సరీగా తోరం అయితే మా వారితోనే కట్టించుకుంటానండి. కట్టించుకుని అక్షింతలు వేయించుకుంటాను. అందుకని పిల్లలు కూడా భోజనం చెయ్యరు, ఒక మామయ్య గారికి మాత్రం పెట్టేశానమాట. ఇది వరకు అత్తయ్య గారు ఉన్నప్పుడు అత్తయ్య గారు వాళ్ళు వచ్చేవారు, వరలక్ష్మి వ్రతానికి అత్తయ్య గారు కంపల్సరీ వచ్చేవారు అనమాట. అప్పుడు వాళ్ళు కూడా ఏంటంటే ఆవిడ కూడా మీరు తినేయండి పెద్దవాళ్ళు అంటే ఆవిడైతే తినేవారు కాదు, ఆగేవారు అనమాట. సో తోరం ఇప్పటికీ ప్రతి సంవత్సరం రెండేళ్ళు అయినా కానీ ఆ తోరం కట్టేటప్పుడు మాత్రం మా అత్తయ్య గారు గుర్తు గుర్తొస్తారనమాట. ఎందుకంటే కంపల్సరీ ఆవిడకి కూడా తోరం మా పిల్లలే గుర్తు చేసేవారనమాట, బామ్మ తోరం తోరం అని. సో ఇక్కడైతే మా ఆడబొడుచుకి తను మధ్యాహ్నం నుంచి వెళ్ళిపోతానంది కదా, సో తనకైతే ఇంకా బొట్టు పెట్టి చీర వాయనం అది ఇచ్చేస్తున్నాను. తర్వాత ఇంకా భోజనాలు అయిపోయాక మా వారైతే డ్యూటీకి వెళ్ళిపోయారు, మా ఆడపడుచు వెళ్ళిపోయింది. ఇక్కడైతే చూడండి ఈవినింగ్ ఇంకా లేవలేదు, పడుకున్నారు మా పిల్లలు, లేపాలి. మామయ్య గారికి అయితే టీ పెట్టిచ్చేసి ఇంకా ఇల్లు వాకళ్ళన్నీ ఊడ్చేసానమాట. అక్కడికి టైం అయితే ఫైవ్ దాటింది. సో మొత్తం క్లీన్ చేసేసి ఇదిగోండి కిచెన్ అన్ని ఐటమ్స్ అన్నీ సర్దేసి నీట్గా స్టవ్ తుడిచేసి మొత్తం హాలు, కిచెన్, బెడ్రూమ్స్, బయట వాకిలి అంతా ఊడ్చేసాను. మళ్ళీ ఈవినింగ్ పూజ అది చేసుకోవాలి కదా. పేరెంట్ వాళ్ళు అయితే ఎక్కువ మందిని పిలవలేదండి. ఇక్కడ కొత్త హౌస్ తెలీదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈవినింగ్ మా అమ్మగారిని తాంబూలం తీసుకోవడానికి రమ్మంటే రాలేనన్నారు. కొంచెం నీరసంగా ఉంది మా ఫాదర్కి, బాగాలేదు, అందుకని ఆయన వదిలి రాలేనన్నారు. అందుకని సరే నేను ఎప్పుడు కూడా అమ్మకి తాంబూలం ఇవ్వకుండా ఎప్పుడు మానలేదండి. ఇదే ఊరు కాబట్టి ఖచ్చితంగా ఇస్తాను. ఆవిడ వచ్చేవారు, లేదంటే నేను ఒక సందు దూరమేగా వెళ్ళిచ్చేదాన్ని. ఇప్పుడు కూడా ఏంటంటే రాలేనన్నారుగా, ఈవినింగ్ ఇద్దామని చెప్పేసి అందుకని ఎక్కువ మంది పేరెంటాలను పిలుచుకోలేదు. ఇది వచ్చేసరికి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ క్లిప్పు. మా చిన్న పాపకైతే ఆ ముందు ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందు పేట్రియాటిక్ సాంగ్స్ కాంపిటీషన్ పెట్టారు. తనకి సెకండ్ ప్రైజ్ వచ్చింది. నేను షార్ట్ కూడా అప్లోడ్ చేశాను, చూడకపోతే చూడండి. సో అది అమ్మకు కూడా ఈవినింగ్ తాంబూలం ఇద్దాం, ఎందుకంటే మనకి తల్లి గౌరీదేవితో సమానం అండి. సో ఛాన్స్ లేకపోతే వాళ్ళు వేరే ఊరైతే మనం ఏం చేయలేం, ఊళ్ళో కాబట్టి వెళ్ళి ఇచ్చేసి వద్దాంలే అమ్మకి అని. తర్వాత ఇంకొకటి ఏంటంటే మా వదిన కూడా, అంటే మా అన్నయ్య వాళ్ళ వైఫ్ సాయంత్రం పేరంటానికి పిలిచింది, అటు కూడా వెళ్ళాలన్నమాట. సో ఇక్కడ నేనైతే ఇదిగోండి నేను కుట్టించుకున్న శారీ అయితే అది. ఇది కొని కూడా బిఫోర్ కరోనా కొన్నానండి, ఎప్పుడో కొన్నాను. శారీస్ ఒక ఆయన ఇంటికి తీసుకొచ్చేవారు, అది ఇప్పుడు కుట్టించుకోవడం కుదిరింది. నేను ఒక అంద రెండు మూడు వీడియోస్ బిఫోర్ చేసిన వీడియోలో చూపించా కదా ఏ శారీ కుట్టించుకోనని. సో మా అన్నయ్య పెట్టిన శారీ ఏంటంటే బాగుంది, కానీ మన అమ్మవారి దగ్గర పెట్టేప్పుడు ఒకళ్ళు పెట్టిన చీర పెట్టుకోకూడదు కదా, అందుకని నే మేము కొనుక్కున్న శారీయే పెట్టుకున్నాను. ఈ బ్లూ శారీ చాలా బాగుంది. వెనక వర్క్ అయితే చేయించాను, సింపుల్ వర్క్. ఇదిగోండి చిన్న పాపకైతే ఫ్రాక్ కుట్టించాను. ఇది రమాల ఫ్యాబ్రిక్ తీసుకుని ఫ్రాక్ కుట్టించాను. చికెన్ కర్రీ వర్క్ లాగా వస్తుంది. పెద్ద పాపకైతే ఇది డ్రెస్ మెటీరియల్ అండి. నేను ఇది డీటెయిల్డ్గా ఒక షార్ట్ కానీ వీడియోలో కానీ చూపిస్తాను. డ్రెస్ మెటీరియల్తో లెహంగా కుట్టించా, సూపర్ వచ్చింది అసలు. ఇక్కడైతే ఇంకా నా పూజ అది కంప్లీట్ చేశాక చిన్న పాప అయితే తాంబూలాలు ప్యాక్ చేస్తుంది. అమ్మ వాళ్ళ ఇంటికి అమ్మకి తాంబూలం ఇచ్చి రావాలి. అలాగే మా అక్క వస్తానంది, మా చిన్నక్క వస్తానంది, తనకి ఇవ్వాలి. అలాగే ఒక ఇద్దరు ముగ్గురిని పిలిచాను. తర్వాత అన్నయ్య వాళ్ళ ఇంట్లో వదినకు కూడా తాంబూలం ఇద్దామని కొన్ని అయితే ప్యాక్ చేస్తుంది. తర్వాత ఇంకా మా ఇంట్లో అయిపోయింది, చిన్నక్క వచ్చింది వెళ్ళిపోయింది. ఇంటి దగ్గర ఒకళ్ళిద్దరు వచ్చారు, తాంబూలాలు ఇచ్చాం. తర్వాత అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాం. ఇదిగోండి ఇక్కడ ఈ పాప అయితే హాఫ్ శారీ వేసుకుంది కదా, ఎల్లో బ్లౌజ్, తనైతే మా పెద్ద మేనగోళ్ళు అనమాట, అన్నయ్య వాళ్ళు పెద్ద పాప. ఆ బుడ్డదుంది చూసారా, చిచ్చర పిడుగు లంగా జాకెట్ వేసుకుంది, అదైతే చిన్న మేనగోళ్ళు. సూపర్ చిచ్చర పిడుగండి, సూపర్ ఇంటెలిజెంట్. ఇలా అయితే కలిసింది అయ్యింది మా పూజ. నెక్స్ట్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంటికి వచ్చేసాం.
Signing off Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We will meet in the next video.